అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra స్ధలాలలో 257వ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని 14 శివక్షేత్రాలలో 11వ స్థానంలో ఉన్న తిరుపువనం ప్రాంతంలోని పుష్పవనేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ పుష్పవనేశ్వర ఆలయము తమిళనాడులోని మదురై నగరం నుండి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయములోని మహాశివుడిని పుష్పవనేశ్వరుడు, పుష్పవననాథరు మరియు పితృముక్తీశ్వరుడు అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయములోని పార్వతీమాతను సౌందర్య నాయకి, మిన్న నాయకి మరియు అలగియ నాయకి అని పిలుస్తున్నారు. తిరుజ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయ స్థల వృక్షము పనస చెట్టు. ఈ ఆలయ పవిత్ర తీర్థము మణికర్ణికా తీర్థము. ఈ ఆలయములోని శివుడు స్వయంభవమూర్తి. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురము, 2 ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. సుబ్రహ్మణ్యం స్వామి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయములోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. వైగై నది తీరాన గల అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి పాండ్యులు, విజయనగర రాజులు, నాయగర్ల కాలములో అభివృద్ధిపరచబడినది. మహాశివుడు తిరువిళయాడల్ అంటే దైవిక నాటకాలు ఆడిన 64 ప్రముఖ శైవక్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ప్రాంతానికి శివుడు లోహకారుని యొక్క వేషములో వచ్చారు. తమిళ తిరువిలయదల్ పురాణం ప్రకారము ఈ తిరుపూవనములో పొన్నయల్ అనే నర్తకి నివసించేవారు. ఈమె పరమ శివభక్తురాలు. తను నృత్యము చేసి సంపాదించిన ధనముతో శివభక్తులకు ఆహారం పెట్టేది. స్వచ్ఛమైన బంగారముతో పూవననాథునికి ఒక విగ్రహాన్ని చేసి ఇవ్వాలని ఆమె ప్రగాఢ కోరిక.
ఆమె కష్టపడి సంపాదించిన ధనమంతా శివభక్తులకు ఖర్చు పెట్టడంతో ఆమె కోరికను తీర్చుకోవడానికి తగినంత ధనము లేకుండా పోయింది. ఆమె విచారాన్ని గమనించిన శివుడు ఆమె చిరకాల కోరికను తీర్చాలని నిర్ణయించుకున్నారు. మహాశివుడు లోహకారుని యొక్క రూపాన్ని ధరించి ఆమె వద్దకు వచ్చి ఆమె ఇంట్లో ఉన్న ఇత్తడి, సీసం మరియు రాగి వస్తువులను ఓం నమశివాయ అనే పంచాక్షర మంత్రాన్ని జపిస్తూ ఎవరూ చూడని రాత్రి సమయంలో కరిగించమని ఆమెకు సలహా ఇచ్చారు. నర్తకి ఆ రసవతి మాటలు విని ఒక రాత్రిపూట ఇంట్లోని అన్ని లోహ వస్తువులను కరిగించినది. అవి అన్నీ బంగారు ద్రవంగా మారాయి. తను కోరుకున్న పుష్పవననాథుడి యొక్క విగ్రహానికి కావలసినంత బంగారం లభించినది. ఆ బంగారు ద్రావణముతో నర్తకి అందమైన పుష్పవననాథుని యొక్క విగ్రహాన్ని తయారు చేయించింది. ఆ విగ్రహము యొక్క అందానికి ముగ్ధురాలై ఆమె ఆ విగ్రహము యొక్క బుగ్గను చిదిమింది. ఇప్పటికీ కూడా ఆ విగ్రహం బుగ్గపైన ఆమె పట్టుకున్నప్పుడు ఏర్పడ్డ గుర్తు కనిపిస్తుందని చాలామంది నమ్ముతున్నారు. ఈ అందమైన విగ్రహమే నేటికి ఈ ఆలయ ఉత్సవ విగ్రహము. స్థానిక స్థల పురాణం ప్రకారము ధర్మయజ్ఞం అని పిలువబడే ఒక వేద పండితుడు తన తండ్రి వేదశర్మ యొక్క అస్థికలను గంగానదిలో కలపడానికి బయలుదేరి కాశీకి వెళుతూ మార్గమధ్యములోని ఈ ప్రాంతానికి వచ్చాడు. ధర్మయజ్ఞము ఈ వైగై నది ఒడ్డున తండ్రి అస్థికల కుండను ఉంచి తను స్నానానికి వెళ్ళగా అకస్మాత్తుగా వర్షము రావడంతో హడావిడిగా ఒడ్డుకు చేరుకునే తొందరలో ఒడ్డున ఉన్న తండ్రి అస్థికల కుండను కాలితో తన్నగా అది నదిలో పడింది. గబగబా ఆ కుండను బయటకు తీసి చూడగా అందులో అస్థికలకు బదులు తామర పువ్వులు కనిపించాయి. ఈ వింత సంఘటనతో కంగారు పడి ఆ ఆలయములో తపస్సు చేసుకుంటున్న ఋషులను అడగగా అతని తండ్రి ముక్తిని పొందాడని, ఈ ప్రాంతము ముక్తిని ఇవ్వడములో కాశీ కన్నా పవిత్రమైనదని తెలియచేశారు. కాశీకి వెళ్ళలేని వారు ఈ మణికర్ణికా నదిలో పూర్వీకుల అస్థికలను నిమజ్జనం చేసి మోక్ష ద్వీపాన్ని వెలిగిస్తున్నారు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి శివపురాణములో పేర్కొనబడి ఉన్నది. సతీదేవి తన తండ్రి దక్షుని యొక్క యజ్ఞానికి హాజరయ్యేందుకు శివునితో వాదనకు దిగి పాపాన్ని మూటగట్టుకున్నది. ఆ పాప పరిష్కారం కోసము ఆమె ఈ ప్రాంతానికి వచ్చి పారిజాత వృక్షం కింద కూర్చొని తీవ్రమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు సంతోషించిన శివుడు శివలింగ రూపములో చెట్టు కింద నుంచి ఉద్భవించి సతీదేవి పాపాన్ని పోగొట్టారు. శివుడు పారిజాత వృక్షము నుండి ఉద్భవించినందున అతనికి పుష్పవనేశ్వరుడని, ఈ ప్రాంతానికి పుష్పవనం మరియు తిరుపూవనమని పేరు వచ్చింది. ఈ ఆలయము పితృదోషాల పరిహారానికి పవిత్ర స్థలముగా ప్రఖ్యాతి చెందింది. వివాహ సంబంధాల్లో వచ్చే ఆటంకాలు తొలగడానికి, సద్గుణ సంతాన ప్రాప్తి కోసము మరియు విద్యలో అభివృద్ధి కోసము ఈ ఆలయానికి వచ్చే భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మదురైలోని మట్టుతావని ప్రధాన బస్టాండ్ నుంచి ఈ ఆలయం ఉన్న తిరుపువనం ప్రాంతానికి బస్సు సౌకర్యం బాగా ఉన్నది. మదురై నుండి మనమదురై, పరమకుడి, రామనాథపురం, రామేశ్వరం వెళ్ళే బస్సులు తిరుపువనం మీదుగా వెళ్తాయి. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుపువనం ప్రాంతంలోని పుష్పవనేశ్వరాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.